ఓహో, కునాఫా ఏ కొట్టి నుంచి కొనుక్కొచ్చేసావేంటి? కేకలా ఉంది. మా కుటుంబానికి ఖాళీ ఎక్కువైపోయి కొత్త కొత్త కోరికలు పుట్టుకొస్తున్నాయండి. కునాఫా కావాలని కూర్చున్నారండి. కష్టమే అనుకోకుండా ఇష్టంగా ఇరగదీసేద్దాం వచ్చండి. వీటినే సన్నసేమియాలు అంటారండి. చిదిపేసుకుని అందులో కరిగించిన బటర్ గానీ నెయ్యి గానీ పావు కప్పు పోసేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. అర లీటర్ పాలు, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకుని ఉండ లేకుండా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ లో ఇలా చిక్కబడేంత వరకు కలిపేసుకున్న రెండు చెంచాలు చీజు, కొంచెం వెనిలా ఎసెన్స్ వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. అరకప్పు పంచదార, అరకప్పు నీళ్లు పోసుకుని ఐదు నిమిషాల పాటు మరిగించేసుకున్న నిమ్మరసం, రోజ్ వాటర్ కూడా వేసుకుని కలిపేసి పక్కన పెట్టేసుకుని ప్యాన్ మొత్తానికి బటర్ అప్లై చేసేసుకుని సేమియాల్ని గట్టిగా ప్యాన్ మొత్తానికి అద్దేసి మనం చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకుని కొంచెం చీజ్ చల్లుకుని ఈ సేమియాలు వేసేసుకుని చూపిస్తున్నట్టుగా చేతితో కేక్ లా తయారు చేసేసుకుని పెనం పెట్టి దానిపైన ఈ ప్యాన్ పెట్టి ఐదు నిమిషాలు కాల్ చేసుకున్నాక ఇంకో పెనానికి బటర్ అప్లై చేసేసుకుని జాగ్రత్తగా దీన్ని అందులో బాయిలింగ్ చేసుకుని మూడు నిమిషాల పాటు కాల్ చేసుకున్నాక తీసేసుకుని పైన పిస్తా పలుకులు, పంచదార పాకం పోసేసుకుని కట్ చేసుకుని తింటా ఉంటదండి. ఈ కునాఫాకి ఖరీదు కట్టాలంటే కనకాన్ని కరిగిచ్చేసినా తక్కువే అనాల్సిందేనండి.